నమస్తే అండి, Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మొదటిగా చూసేవాళ్ళు. ఈ రోజు మనం అనంతపురం జిల్లా విడపడకల మండలం పెంచలపాడు గ్రామం వచ్చినామండి.
మండలం.
పెంచలపాడు గ్రామంలో రైతు వచ్చేసి లక్ష్మణరావు గారు. లక్ష్మణరావు గారు వచ్చేసి మొత్తం ఆరు ఎకరాల వ్యవసాయము మిర్చి పండు mirapa సాగు చేస్తున్నారండి. మన పండు mirapa మా సాగులో మామూలుగా అయితే మొదటి మూడు మూడు డోసులు చెప్పడం జరుగుతుంది. కానీ మనము మనం ఏంటంటే ఇప్పుడు రైతే అడుగుదామండి, రైతు మొదటి మూడు డోసులు ఏం కొడుతున్నాడో రైతుని అడిగి తెలుసుకుందామండి. నమస్తే లక్ష్మణరావు గారు.
నమస్తే సార్.
నమస్తే అండి. మీకు ఇప్పుడు ఎన్ని ఎకరాలు సాగు చేసినారండి ఇప్పుడు మీరు పండు mirapa?
ఇప్పుడు ఆరు ఎకరాలు ఇది.
ఆరు ఎకరాలు వేసినారా? ఓకే. అంటే మీకు ఇప్పుడు మామూలుగా మస్తు అంటే లాస్ట్లో ఉంది పండు mirapa. మీరు గత ఇయర్ ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
చేయబట్టి పది పదహైదు ఏళ్ళు పైన చేస్తున్నాం.
పది పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నారా? గత ఇయర్ ఎంత వేసినారు మీరు?
ఇంకా తీయరు అదే ఆరు ఎకరాలే.
ఆరు ఎకరాలు వేసినారు. ఓకే, ప్రతి ఇయర్ ఆరు దాన్ని తగ్గిస్తలేరు.
ఆరు ఎకరాలే తగ్గిస్తారు.
సరే, మీరు మామూలుగా ఇప్పుడు చూస్తున్నాం కదా, చాలా వరకు బొబ్బర తెగులు వచ్చి పెట్టుబడులు ఎక్కువైపోయి మిర్చి సాగు విస్తీర్ణం తగ్గిపోయింది బాగా. మిర్చి సాగు చేయాలంటేనే భయపడుతున్నారు రైతులు.
భయపడుతున్నారు.
మీరు అయినా కూడా తగ్గలే ఇంతవరకు.
తగ్గిలు తగ్గిలే.
అంటే ఇప్పుడు ఈ సంవత్సరం ఏ రకం పెట్టినారు, అసలు సాగులో లాభాలు రావాలంటే ఏం చేద్దాము అసలు? అంటే ఎందుకంటే పొట్టిన బాగా విపరీతమైన మందులు కొడుతున్నారు. మిర్చి రైతుకైతే ఎక్కువ పెట్టుబడి అయిపోతుంది. దానికి అసలు కొంచెం మీరు రైతులకు కొంచెం అవగాహన చెప్పాలి. అసలు ఎన్ని ఎన్ని రకాల ఏం మందులు ఏం కొడుతున్నారు? ఫస్ట్ దఫా మందులు ఏం కొట్టారు దీనికి ఇప్పుడున్న మొక్కకి?
దీనికి రోగరు రెడీమేడ్ గోల్డ్ కొట్టినాం ఫస్ట్ రౌండ్ కొట్టినాము.
రోగారు రెడ్మేడ్ గోల్డ్ కొట్టినారా? ఓకే, రోగారు రెడ్మేడ్ గోల్డ్ మొత్తం ఆరు ఎకరాల విస్తీర్ణాన్ని కొట్టినారా? ఓన్లీ ఫస్ట్ ఒకటి అంటే మూడు ఎకరాలు ఒకసారి వేసుకున్నారు.
ఇది దీనికోటే, దీనికి కొత్తరు దానికి కొత్తరు సేమ్ అదే అదే కొట్టినది.
ఓకే, ఇది మూడు ఎకరాలు ముందు పెట్టినారు, మూడు ఎకరాలు ఇది ఇది ముందు.
ఇది ముందు, ఇది ముందు అది మొక్కలు నాటిండేది అవి.
తర్వాత మళ్ళీ ఆ చిన్న తోట వేరే మొక్కలు నాటినారు, ఇంకేం కొట్టలేదు దానికి. రెడీమేడ్ గోల్డ్ రోగారు ఫస్ట్ ఫస్ట్ డోసు కొట్టారు.
ఫస్ట్ డోస్, సెకండ్ డోస్ ఇదే విఖ్యాతు గ్రో, ఇదే విఖ్యాతు, ఇది Growth.
సెకండ్ డోస్ ఏం కొట్టినారు? ఇది విఖ్యాత growthing. Okay అండి. ఇగో ఆయిల్ నూనె మందులు ఇవి.
నూనె మందులు
నూనె మందులు ఇగో ఒక్కటి విఖ్యాత growthing రెండు కలిపి రెండు కలిపి కొట్టారండి. First second dose ఆరు మొత్తం మూడు ఎకరాలు కొట్టినారు.
రెండుగా second dose మూడు ఎకరాలు కొట్టినాం.
ఇంకా ఆ డోస్ దానికి సెకండ్ డోస్ కొట్టలేదు, ఓన్లీ సెకండ్ డోస్కు విఖ్యాత growthing కొట్టాడంట.
కొట్ల కొట్ల
మూడో డోస్ ఏం కొడదాం అనుకుంటున్నారు?
ఇప్పుడు ఇది అద్వైత డెసైడ్ డిసైడ్
అద్వైతనా? ఓకే, డిసైడ్. ఓకే, ఇది అండి రైతు చెప్పి చూస్తున్నారు కదా మీరు. మూడో వచ్చేసి అద్వైత డిసైడు. ఈ మూడు ఈ మూడు డోసులు కొట్టారు ఇప్పటికి. అంటే మూడో డోసు కొడదాం అనుకుంటున్నారు.
మూడే మూడో డోసే కొడదాం అనుకున్నాం. ఇంకా ఇది పంట పెట్టేప్పుడు నెలన్నర అయింది.
అంటే ఎన్ని రోజులు అయింది పంట పెట్టి? నెలన్నర అయింది. నెలన్నరకు అంటే ఇప్పుడు విఖ్యా నలభై ఐదు రోజులు అయింది.
నల నలభై ఐదు నలభై ఐదు రోజులు అనుకో.
అంటే నలభై ఐదు రోజుల నెలన్నర అంటే అదే కదా, నలభై ఐదు రోజులు. నలభై ఐదు రోజులలో విఖ్యాత growthing కొట్టక ముందుకు ఎట్లుండే? అంటే చిన్న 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 ఉండే, మొత్తం మారిపోయిందా?
అంతకుముందు ఇంకా సన్నగుండేవి, చిన్నగుండే. ఇది కొట్టినాకే మారిపోయినా వచ్చాను. ఇంకా దీన్ని దీని తినాక మారిపోతుంది, ఇది మారిపోతుంది.
విఖ్యాత growthing వచ్చినాక బా మొత్తం మారిపోతుంది. ఇది ఎన్ని రోజులు ఆగింది మీకు?
ఇప్పుడు పదిహేను రోజులు ఇది కొట్టి
ఫిఫ్టీన్ డేస్ అయింది. అంటే మిర్చి సాగు మామూలుగా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కొడతారా?
మూడు రౌండ్లు కొట్టాలా ఫిఫ్టీన్ డేస్లో మూడు రౌండ్లు కొట్టాలా, ఒక రౌండ్ కొట్టినాము
ఏది ఫిఫ్టీన్ డేస్లోనే పదిహేను రోజులైనా మూడు రౌండ్లు కొట్టేటోళ్ళు ఒక్క రౌండ్ కొట్టారు అంతే. అంటే నెక్స్ట్ అద్వైత కొట్టి డిసైడ్ కొట్టంటే మీకు మందుల ఖర్చులు తగ్గించుకోవచ్చు తగ్గించుకోవచ్చు కదా.
తగ్గించుకోవచ్చు. అదే
అంటే నీకు ఎట్లా అనిపిస్తుంది ఇవి కొట్టడం వల్ల? ఈ మిర్చి ఇది growthing కానీ విఖ్యాత కానీ కొట్టడం వల్ల ఎట్లా అనిపించింది?
బాగుంది, బాగుంది రిజల్ట్ బాగుంది.
మంచి రిజల్ట్ అనిపించిందా? రిజల్ట్ బాగుంది. ఈ ఎదుగుదల కానీ బ్రాంచెస్ కానీ బాగా అనిపించిందా మీకు? మొక్క మంచిగా ఉంది.
బా బాగుంది సార్, ఇప్పటికైతేనే బాగుంది.
ఓకే, మంచిగా ఉంది. ఇప్పుడు డిసైడ్ అద్వైత అని ఎట్లా తెలిసింది మీకు ఈ రెండు?
డిసైడ్ అద్వైత యూట్యూబ్లో చూసేదే
యూట్యూబ్లో చూసి మీరు ఫాలో అవుతున్నారా అని చెప్పి అదే అదే అద్వైత విఖ్యాత్ కొట్టడంలో మంచిగా ఉంటేనే ఈ రెండు మళ్ళీ ఈ రెండుకి వచ్చినావు.
అంటున్నా. మళ్ళీ ఈ రెండు ఈ రెండుకి వచ్చిన
ఓకే, అద్వైత డిసైడ్ కూడా మంచి మంచి కాంబినేషన్ అండి. మూడో డోసు కూడా రైతు చెప్పడం జరుగుతుంది కదా. రెడోమిడ్ రోగారు రెడోమిడ్ గోల్డ్ లాంతర్ కూడా వేసినావు.
రోగారు రెడీమేడ్ గోల్డ్ రోగారు ల్యాన్సర్ గోల్డ్ కూడా వేసాం దాంట్లోకి.
దాని తర్వాత వచ్చేసి విఖ్యాత్ కొట్టినావు.
ఫస్ట్ రౌండ్ అదే విఖ్యాత గ్రో గ్రోత్
విఖ్యా విఖ్యాత్ కొట్టి విఖ్యాత్ growthing కొట్టినావు.
గ్రోత్ గ్రోత్
రెండు న్యూట్రియన్స్, ఇది న్యూట్రియన్స్ సంబంధించింది. ఇది ఇది వచ్చేసి మిర్చి అంటే telladoma, pachadoma, nalli, పేనుబంక, త్రిప్స్ మైట్స్, పై ముడత, కింద ముడత ఇది కొట్టినంట. మూడో డోస్ వచ్చేసి అద్వైత డిసైడ్ ఇది కొట్టాలి.
ఇది ఇంకా కొట్టాలి అది ఇంకా.
అంటే ఇప్పటికి నువ్వు రెండు సార్లే కొట్టినావు. ఈ మూడో మూడో డోస్ ఇది మూడో రౌండ్ కొట్టాలి.
ఇది రెండో రౌండ్, ఇది మూడో రౌండ్ ఇంకా.
ఓకే అండి, ఇదే అండి లక్ష్మణరావు చెప్పింది. మీకు మూడు డోసులు తెలిసింది కదండి. ఫస్ట్ రోగారు రెడీమేడ్ గోల్డ్, తర్వాత వచ్చేసి విఖ్యాతు growthing, ఇది పట్టుకోండి కొంచెం విఖ్యాతు growthing, తర్వాత వచ్చేసి మూడో డోసు వచ్చేసి అద్వైత డిసైడ్ అండి. ఈ మూడు డోసు కొట్టడం వల్ల ఎలాంటి ముడత లేదు, పై ముడత కానీ కింది ముడత కానీ కంట్రోల్ అవుతుంది. ప్లస్ బొబ్బర రాకుండా ఆపుతుంది. మీకు ఎలాంటి దోమ కానీ nalli కానీ విపరీతమైన దోమ ఉన్నా కూడా కంట్రోల్ అయితే అవుతుందండి. ఓన్లీ ఇవి ఓన్లీ వచ్చేసి అగ్రిషైన్ నూనె మందులు ఇవి. అగ్రిషైన్ కంపెనీ వాళ్ళ నూనె మందులు అండి ఇది. మీరు ఇప్పుడు అంటే మీరు మెసేజ్లలో పెట్టాల్సిన అవసరం లేదండి, ఎక్కడ దొరుకుతాయి ఎక్కడ దొరుకుతాయి అని. మీకు దగ్గరలో ఉన్న అన్ని షాపులలో కంపల్సరీ ఇది ఒకసారి అడగండి, అన్ని అన్ని షాపులలో దొరుకుతాయి. అద్వైత కానీ డిసైడ్ కానీ ఈ growthing కానీ ఇవన్నీ దొరుకుతాయండి, తెచ్చుకోవచ్చు, మీరు కొట్టుకోవచ్చు. ఒకసారి ఏమైనా ఉంటే ఆ పైన ఉన్న నెంబర్కి కూడా కాల్ చేస్తే మేము మీ మీ డౌట్లు అనేవి క్లియర్ చేస్తామండి.